అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో మనం వైవాహిక జీవితం పునీతం చేయడం అనే అధ్యాయంలో ఉన్నాం. బాబా అంటున్నారు, తల్లిదండ్రుల సమిష్టి బాధ్యత అనే విషయంలో స్త్రీలు శిశువులను గర్భంలో మోయడం మరియు కని పెంచడం అనే బాధ్యతను, బరువును భరించవలసిన వారు కనుక మగవారి కంటే వారే మానసిక నిగ్రహం లేని కారణంగా కలిగే అమిత బాధలకు గురి కావలసి వస్తుందేమోనని అనిపిస్తుంది. వాస్తవానికి అది ఆడవారి పట్ల పక్షపాత ధోరణి అవలంబించినట్టు కాదు. ఆడవారే పిల్లలను కని పెంచే బాధ్యతను వహించాలన్నది యథార్థమే అయినా వారికి దానికి బదులుగా పిల్లలతో ఆడుకుని వారికి గోరుముద్దలు తినిపించే ఆనందం ప్రత్యామ్నాయంగా లభిస్తుంది. అందువల్ల తల్లి పొందే ఆ ఆనందం తండ్రి ఆనందానికన్నా మిన్నయైనది. తదుపరి మగవారు పిల్లల ఆర్థిక సంక్షేమం, చదువులకు సంబంధించిన బాధ్యతలను వహించి ఆ సమస్యలను ఎదుర్కోవాలి. సరిగా అమరిన వైవాహిక జీవితంలో స్త్రీ పురుషులు తల్లిదండ్రులుగా పంచుకోవలసిన బాధ్యతల విషయంలో ఎలాంటి హెచ్చుతగ్గులకు, అన్యాయానికి తావుండదు. ఇరువురు వారి బాధ్యతలను సరిగా అవగాహన చేసుకుంటే సహాయ నిరాకరణకు బదులుగా మానసిక నిగ్రహాన్ని పూర్తిగా సాధించడానికి సామరస్య సహకారాలతో కూడిన సాధనా సంపత్తి సమకూరుతుంది. మానసిక నిగ్రహాన్ని పాటించడంలో భంగం వాటిల్లినా వారు సంతోషంగా మరియు ఇష్టంగా తల్లిదండ్రులుగా వారి ఉమ్మడి బాధ్యతలను నిర్వహిస్తారు అన్నారు మెహర్ బాబా తల్లిదండ్రుల సమిష్టి బాధ్యత విషయంలో. మరి పిల్లలను ఆహ్వానించాలి. పిల్లల బాధ్యతలను వహించడానికి సిద్ధంగా లేని వారికి ఒకటే ఒక మార్గం శరణ్యం. వారు బ్రహ్మచర్యాన్ని వహించి మానసిక నిగ్రహాన్ని అనుసరించాలి. ఆ మానసిక నిగ్రహం కష్టమైనదే అయినా అసాధ్యం మాత్రం కాదు. విశుద్ధమైన ఆధ్యాత్మికత దృష్ట్యా కఠిన బ్రహ్మచర్యం చాలా ఉత్తమమైనది. అది చాలా కష్టతరమైనది. కావున కొద్దిమంది మాత్రమే ఆచరించగలరు. అది ఆచరించలేని వారికి వైవాహిక జీవితమే ఆచరణయోగ్యం. ఎందుకంటే వివాహం చేసుకోకుండా లైంగిక సంబంధాలను పెట్టుకోవడం కన్నా వివాహమే మేలు. వైవాహిక జీవితంలో ఉంటూ పశుతుల్యమైన కామాన్ని నియంత్రించుకోవడం నేర్చుకోవచ్చు.
అది నెమ్మదిగా జరిగే ప్రక్రియ. ఒకవేళ దానికి భంగం వాటిల్లితే భార్యాభర్తలు ప్రకృతిపరంగా జరిగే పరిణామాలకు తలవొగ్గాలి. కానీ కృత్రిమ పద్ధతుల ద్వారా దానిని అడ్డుకునే ప్రయత్నం చేయడం కన్నా దానికి తల ఒగ్గడమే మేలు. సంతోషంగా పరిణామాలను స్వాగతించి మరియు పుట్టబోయే బిడ్డల బాధ్యతలను భరించడానికి ఉద్యుక్తులు కావాలి అన్నారు మెహర్ బాబా. భౌతిక పద్ధతులు వ్యసనంగా మారతాయి అనే విషయంలో ఆధ్యాత్మిక దృక్పథంలో సంతాన నిరోధం తప్పనిసరిగా మానసిక నిగ్రహం ద్వారానే చేయబడాలి. ఏ ఇతర పద్ధతులు కూడదు. భౌతిక పద్ధతులు ఏమాత్రం వాంఛనీయం కాదు. భార్యాభర్తలిరువురూ వాటిని ప్రత్యామ్నాయంగా కానీ తాత్కాలిక సాధనాలుగా కానీ మనోనిగ్రహమనే ఆదర్శాన్ని విమర్శించకుండా వాడడం కూడా అభిలాషించదగినది కాదు. భౌతిక విధానాలను అవలంబిస్తూ ఉన్నంతకాలం వారు చిత్తశుద్ధితో మానసిక నిగ్రహాన్ని కోరుకుంటున్నా నిజమైన మానసిక నిగ్రహం సాధ్యపడదు. దానికి భిన్నంగా భౌతిక విధానాలకు అలవాటు పడిపోయి వాటిని సమర్థించుకోవడానికి యత్నిస్తారు. ఇంకా స్పష్టంగా వివరించాలంటే భౌతిక సాధనాలను వాడేవారు వాటిని మానసిక నిగ్రహం పూర్తిగా సిద్ధించే వరకు ముందుగా మాత్రమే ప్రారంభ ప్రయత్నంగా వాడుతున్నట్లు భావిస్తారు. కానీ వాస్తవానికి వారు భౌతిక సాధనాలు వాడకానికే అలవాటు పడిపోయి ఆ అలవాటుకు బానిసలవుతారు. కొంతకాలం వరకు వారు మానసిక నిగ్రహాన్ని అంటే భౌతిక సాధనాలు ఒకవైపు వినియోగిస్తూనే పెంపొందించుకుంటున్నామనే భ్రాంతిలో ఉండిపోతారు. కానీ వాస్తవానికి దానిని క్రమేణా వదులుకుంటారు. భౌతిక సాధనాలపైన ఆధారపడడం ద్వారా నిజానికి మానసిక శక్తిని తక్కువగా అంచనా వేస్తారు. అందువల్ల భౌతిక సాధనాల వినియోగం స్వయం నిగ్రహాన్ని పెరగకుండా నిరోధిస్తుంది మరియు ఆధ్యాత్మిక పురోగతికి ముప్పుగా పరిణమిస్తుంది. అందువల్ల సద్భావనతో చేసే ప్రయత్నాలను కూడా అది భౌతిక సాధనాల వినియోగం ఏమాత్రం అభిలాషణీయం కాదు అన్నారు మెహర్ బాబా. వైవాహిక జీవితం ద్వారా ఆధ్యాత్మిక ప్రగతి. బాబా అంటున్నారు, తొలి రోజుల్లో వివాహం చేసుకున్న దంపతులు కామం వల్ల మరియు ప్రేమ వల్ల సన్నిహితులవుతారు. కానీ ఇష్టాపూర్వకంగా అవగాహనతో సహకరించుకుంటే కామాన్ని తగ్గించి ప్రేమను పెంచుకోగలరు. ఈ రకమైన ప్రక్షాళన విధానం ద్వారా ఆఖరికి కామం వైదొలగి గాఢమైన ప్రేమకు చోటు ఇస్తుంది. సుఖదుఖాలను పరస్పరం పంచుకోవడం ద్వారా భార్యాభర్తలు ఒక ఆధ్యాత్మిక విజయం నుండి మరొక విజయానికి, గాఢమైన ప్రేమ నుండి గాఢాతరమైన ప్రేమకు, ఆరంభంలో కోరికలతో మరియు సందేహంతో నిండి ఉండే ప్రేమ స్థానంలో నిస్వార్థమైన విశాల ప్రేమ వచ్చే వరకు పురోగమిస్తుంది. వాస్తవానికి వివాహాన్ని తెలివిగా విజ్ఞతతో మలుచుకోవడం ద్వారా వారు ఆధ్యాత్మిక పంథంలో ఎంతగా ఎదిగిపోతారు అంటే, ఇక వారిని శాశ్వత జీవితమనే ముక్తిధామంలోనికి చేర్చడానికి కేవలం సద్గురువు యొక్క ఒక్క స్పర్శ మాత్రమే అవసరము అన్నారు మెహర్ బాబా. మరి తర్వాతి అధ్యాయమైన ప్రేమ గురించి రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్.